హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel V G R S Telugu vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే మంగళవారం రోజు అండి. మంగళవారం రోజు సాయంత్రం సాయంత్రం వ్లాగ్ అండి. సో ఈవినింగ్ అయితే ఇంకా బయట అంతా చెత్త ఊడ్చేసానండి. ఇల్లు వాకిలంతా చిమ్మేసుకొని ఇంకా మొక్కలకైతే నీళ్లు పట్టేసుకుంటున్నాను. సో గాలి అయితే విపరీతంగా ఉందండి. ఎండలు ఇంకా మళ్ళీ సమ్మర్ వచ్చేసింది, ఇంకా ఫుల్గా అయితే ఎండలు కాస్తున్నాయి. సో ఈవినింగ్ అయితే మాకైతే చాలా బాగుంటుందండి, చల్లగా గాలి వస్తుంటుంది. సో ఎటు పక్క కూర్చున్నా కూడా గాలేనండి, చల్లటి గాలి వస్తుంటుంది. ఆ గాలికి ఇంకా బయట చిమ్మను కుదరట్లేదు. అంటే నేను ఒక పక్కకు చిమ్ముతుంటే గాలికి చెత్త ఇంకొక పక్కకి వెళ్ళిపోతూ ఉంది. సో వాకిలి ముందు వరకు అంతా చిమ్మేశాను. మొక్కలకైతే నీళ్లు పట్టేస్తూ ఉన్నానండి. ఇంకా ఈ ఎండలకైతే ఈ మొక్కల్ని కాపాడుకోవాలండి. సో చెట్లకైతే నీళ్లు పట్టేశాను. నీళ్లు పట్టేసిన తర్వాత ఇంకా స్వామికైతే ప్రసాదం ఈరోజు semiyakesari అయితే చేద్దామని చేస్తూ ఉన్నానండి. సో ఈవినింగ్ అంటే ఉదయాన్నే మా ఆయన పూజ చేస్తారు కదా, సాయంత్రం నేను ఇంకేదన్నా ప్రసాదం చేసి పెట్టేసి నేను నా పూజ నేను చేసుకుంటాను. సో ప్రసాదంకి అయితే semiyakesari చేస్తున్నానండి. ఫస్ట్ అయితే సేమియా జీడిపప్పు రెండు నెయ్యి కొంచెం వేసి వేయించేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో సరిపడా పాలు అయితే వేసానండి. అంటే ఒక కప్పు సేమియా తీసుకున్నాను అనుకోండి, ఒకటిన్నర కప్పు పాలు పోసాను, ఇంకొక అరకప్పు నీళ్ళు అయితే కలిపేసానండి. రెండు కప్పులు పాలు పోసినట్టు లెక్క. సో బాగా చిక్కబడిపోయింది కదా, అందులోనే చక్కెర కూడా వేసేసాను. చక్కెర వేసేసి బాగా దగ్గర పడినిచ్చేసి దించేసానండి. యాలకుల పొడి కూడా పాలల్లోనే వేసేసాను. సో సింపుల్గా అయితే ఇలాగ స్వామికి ప్రసాదంగా దించే ముందు కొంచెం పచ్చకర్పూరం ఒక రవ్వ నలిపి వేసేసానండి. సో ప్రసాదం అయితే పెట్టేస్తున్నాను. మా పిల్లలైతే ప్రసాదం పెట్టిన కాడ నుంచి, చిన్నోడండి చిన్నోడైతే ప్రసాదం పెట్టిన కాడ నుంచి అమ్మ నాకు ప్రసాదమా, అమ్మ నాకు ప్రసాదమా అని చుట్టూ చుట్టూ తిరుగుతూ ఉన్నాడండి. అదేంటో పిల్లలు ఇంతకుముందు అసలు తీపి సరిగా తినేవాళ్ళు కాదండి. ఇప్పుడైతే తీపి అంటే బాగా ఇష్టంగా తింటున్నారండి. అంతకుముందు అసలు అసలు పెద్దోడైతే తీపి చేశాను అంటే అరటిపండు కూడా తినేవాడు కాదండి, తీపి తీయగా ఉంటుందని. అలాంటిది ఇప్పుడు పిల్లలిద్దరూ తీపి బాగా తింటున్నారు. సో ఇంకా తినే పిల్లలు ఉంటే ఇంకా చెప్పక్కర్లేదు. ఇంకా మా చిన్నోడికైతే ఇంకా బాగా ఫేవరెట్ అయిపోయింది. తీపి వస్తువు ఏదన్నా చేశాను అంటే, తీపి వస్తువు అని కాదు కానీ ప్రసాదం చేశానంటే ఇంకా వాడు చుట్టూ చుట్టూ తిరుగుతూ ఉంటాడండి గిన్నె పట్టుకొని. ప్రసాదం ముందు వాడికి పెట్టాలి. సో ఇంకా స్వామి దగ్గర కూర్చొని ఇంకా కొన్ని స్తోత్రాలు అయితే చదువుకున్నానండి. పూజ అయితే చేసుకొని స్తోత్రాలు అవి చదువుకున్న తర్వాత ఇంకా ఈరోజు వంట వీడియో అయితే ఏం చూపించట్లేదండి. సో ఈ రోజుకైతే ఇంతే వీడియో. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ డే అండి, తర్వాత రోజు ఉదయాన్నే ఇంకా ఉదయాన్నే బయట పనులన్నీ చేసేసుకొని ఇంకా ఈ రోజు నుంచి అయితే పెరుగు పెట్టాలని చెప్పేసి పాలు కాబెడుతున్నానండి. సో పాలైతే ఫుల్ క్రీమ్ మిల్క్ అని పెడతారు కదండి, ఫుల్ ఫ్యాట్ ఉంటుందని కాగబెడితే కొంచెం కూడా మీగడే రాలేదండి అసలు. పెరుగుకి అంటే పెరుగు పెడితే కొంచెం మీగడ బాగా వస్తుంది కదా అని నేను కొంచెం నీళ్లు పోసి బాగా చిక్కగా కాబెట్టి తోడు పెట్టానండి నేనైతే. సో కొద్దిగా కూడా మీగడే రాలేదండి. ఇంకా బయట పంపించుకోవాలి పాలైతే. ఇంకా సమ్మర్ కూడా వచ్చేసింది కదా, పెరుగు అయితే ఇంకా డైలీ కావాలి. సో ఇంకా బయట అయితే పాలు తీసుకుంటున్నాం. ఇంతకుముందు తీసుకుంటున్నాము, మళ్ళీ ఆపేసాను నేను. సో ఇంకా మళ్ళీ తీసుకోవాలి ఇలా ప్యాకెట్ పాలు కాకుండా. సో పాలు అయితే పెట్టేసుకున్నాను. పాలు పెట్టేసుకొని నేనైతే కొంచెం కాఫీ కలుపుకోవాలండి. పొద్దున్నే కొంచెం కాఫీ తాగందే ఇంకా ఏ పని దగ్గరికి పోనండి ఒక్కోసారి, అంటే అంత పిచ్చి అనమాట కాఫీ తాగాలని. అందులోనూ ఇంకా ఈరోజు అయితే టిఫిన్కి వేయలేదు నేను, టిఫిన్ ఏం చేయలేదు. సో అన్నం వండేసాను. అన్నం వండేసి పిల్లలకైతే పులిహోర కలిపిచ్చేద్దామని చెప్పి అన్నం వండేసాను. ఆ గంజి అయితే ఇంకా కొంచెం గంజి ఇంటి మన ఇంటి కింద ఆమె కొంచెం గంజి కావాలంది. సో ఆమెకి కొద్దిగా గంజి తీసి పెట్టేసి మిగతా గంజి నేనైతే చెంబులో తీసి పెట్టుకున్నానండి. మధ్యాహ్నం టైంలో కొంచెం ఉప్పు వేసుకొని తాగితే బాగుంటుంది కదా, అందులోనూ ఎండలకి కొంచెం చలవ చేస్తుంది కూడా గంజి, అప్పుడప్పుడు తాగితే బాగుంటుంది ఒంటికి కూడా. సో అందుకని నేను కొంచెం తీసి పెట్టుకున్నాను. తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా నేను కాఫీ కలుపుకొని కాఫీ తాగేసి ఇంకా పిల్లలకైతే టిఫిన్కి పులిహోర అయితే కలిపిచ్చేస్తాను. ఇంకా అందరైతే స్టవ్ల దగ్గర చెట్లు పెట్టుంటారు కదండి, నేను చాలా వీడియోస్లో చూసున్నాను. సో ఎలా దాన్ని మెయింటైన్ చేస్తున్నా నాకు అర్థం కావట్లేదండి. నేనైతే ఒక్క చెట్టు ఆ స్టవ్ దగ్గర పెట్టాను, కానీ ఆ వేడి తగులుతుందేమో అని నేను ఎన్నిసార్లు చూసుకుంటాను అండి. కాసేపు తీసి పక్కన పెట్టేది, మళ్ళీ వంట అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ పెట్టుకునేది, అలా చేస్తున్నాను. సో అందరూ అలా ఎలా చేస్తున్నారో మాత్రం నాకు అర్థమే కావట్లేదు. సో ఆ టెక్నిక్ తెలిస్తే మాత్రం ఖచ్చితంగా నాకు చెప్పండి. సో చూసేదానికి మాత్రం చాలా అందంగా ఉంది కదా మొక్క అలా పెడితే.
సో ఇంకా నేను కూడా కాఫీ కలిపేసుకున్నానండి. కాఫీ తాగేసి ఇంకా మిగతా పనులు అయితే చేసుకుంటాను. వంట ఈ ఈ వ్లాగ్లో మాత్రం వంట వీడియోలో ఏం లేవండి. సో సింపుల్గా పై పనులు అయితే చూపించాను. ఇంకా మధ్యాహ్నం అయితే పిల్లలకి సొద్దబూరెలు అనేవి చేశానండి. సో ఫుల్ వీడియో తీయలేదు నేను. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈసారి సొద్దబూరెలు చేసేది పర్ఫెక్ట్ కొలతలతో నేను ఎలా చేసింది చూపిస్తానండి. సో చాలా బాగా వస్తాయి. ఫస్ట్ నేను చేసినప్పుడు నాకు కూడా కుదరలేదండి. సో సెకండ్ టైం కరెక్ట్గా వచ్చాయి. సో అదేవిధంగా నేను మీకైతే చూపిస్తాను. సో ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. సో ప్లీజ్ నాకైతే సపోర్ట్ చేయండి. మన మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే సరిగా చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని కూడా ముందుకు తీసుకెళ్ళండి ప్లీజ్ అండి. సో ఇంకా వీడియోలో ఏమన్నా మార్పులు చేర్పులు ఉన్నా కూడా నాకు కమెంట్ చేయండి, నేను సరి చేసుకొని చేస్తాను. సో చూడండి, బూరెలు చేశాను కదా, అదే సొద్ద బూరెలు చేశాను కదా, ఎంత బాగా వచ్చాయో పర్ఫెక్ట్గా భలే పొంగాయండి పూరీలు పొంగినట్టు. సో టేస్ట్ కూడా చాలా బాగుంది. సో మనం బయట కొనుక్కుంటే ఎలా వస్తాయో సేమ్ అలాగే వస్తాయండి. సో పిల్లలకి ఆ బయట దొరికే అవన్నీ కాకుండా ఇంట్లో అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే పిల్లలకి పిల్లలు హెల్తీగా ఉంటారు అండ్ మనకు కూడా కొంచెం పర్వాలేదు హెల్తీ ఫుడ్ పెట్టాము అని మనకు కూడా అనిపిస్తుందండి. సో ఇలా అయితే ట్రై చేయండి. సో ఈసారి ఈసారి వీడియోలో ఖచ్చితంగా నేను ఇది ఫుల్ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తాను. సో ఈ రోజుకైతే వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.